సుజాత అవని దగ్గరకు వెళ్ళి, అవని అక్షయ్ ఎప్పుడు వస్తుందో తెలీదు, వస్తుందో రాదో తెలియని అక్షయ్ కోసం ఎదురు చూస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటక్క, భర్త కోసం బిడ్డను వదులుకోవాలా, ఇదెక్కడి న్యాయం అక్క అని చెప్పి అవని సుజాతను అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ కలిసి ఉంటారన్న నమ్మకం నాకు పోయింది అవని. అక్షయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే నీ జీవితం జీవితంలో బాగుపడదని నాకు అర్థమైంది. ఇంకా మీరిద్దరూ కలిసి ఉన్న ఈ పెళ్లి ఫోటో మాత్రం ఎందుకు అవని అని చెప్పి గోడకు ఉన్న అవని శ్రీకర్ల పెళ్లి ఫోటోని సుజాత విసిరి కొట్టబోతూ ఉంటుంది. అక్క ఆగు అని చెప్పి అవని వెళ్ళి సుజాత ఫోటోని పగలగొట్టకుండా అడ్డుకుంటుంది. ఇప్పుడే వెళ్ళి వాళ్ళతో మాట్లాడొస్తానక్క అని చెప్పి అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని, వేదవతి, శ్రీకర్, ప్రసాదరావు అందరూ కలిసి వేదవతి ఇంటి గుమ్మం దగ్గర ఉంటారు. అమ్మ అవని, కుడికాలు పెట్టి లోపలికి పదమ్మా, అంతా మంచే జరుగుతుంది అని పెద్దిరాజు చెప్తూ చెప్తూ ఉంటాడు. ఇక అవని కుడికాలు పెట్టి వేదవతి ఇంట్లో అడుగు పెడుతుంది. అవని మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మ అవని, నువ్వు ఇష్టపూర్వకంగానే ఈ నిర్ణయం తీసుకున్నానని నీ నోటితో చెప్పమ్మా అని ప్రసాదరావు అవనిని అడుగుతూ ఉంటాడు. ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాయా శ్రీకర్ వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని శ్రీకర్ భార్యాభర్తలని మాయకు తెలియనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.